భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ జన్మదినాన్ని పురస్కరించుకొని మహబూబాద్ తొర్రూర్ బస్టాండ్ సమీపంలోని సుశ్రుత హాస్పిటల్లో డాక్టర్ రవీందర్ రక్తదాన శిబిరం ఏర్పాటు చేశారు.
భరతమాత ముద్దుబిడ్డ మన దేశ ప్రధానమంత్రి గౌరవశ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదిన ఉత్సవాలలో భాగంగా నేడు మానుకోట మున్సిపాలిటీ పరిధిలో సుశ్రుత హాస్పిటల్ నందు Sanatana Sushruta Foundation for Health, Culture and Education ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం అనేది నిర్వహించడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి పెద్ద ఎత్తున ప్రజలు స్పందించడం అనేది చాలా హర్షణీయము. ప్రధానమంత్రి గారు ఈ భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దిన విధానం నాకెంతో స్ఫూర్తి. ఆయనకు నేను ఒక గొప్ప అభిమానిని. సో ఆయన యొక్క ఆయుష్ ఇంకా పెరిగి ఈ దేశాన్ని ఇంకా ఉన్నత స్థాయికి తీసుకెళ్లాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క రక్తదాన శిబిరానికి విచ్చేసి రక్తదానం చేసినటువంటి నా ఆత్మీయులు కానీ మోడీ గారి అభిమానులు కానీ అందరికీ నేను ధన్యవాదాలు మరియు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రక్తదానంపై చాలా అపోహలు ఉన్నాయి. ఆ అపోహలు ఏమిటంటే రక్తం ఇస్తే ఏదో మనం వీక్ అయిపోతాము, మనకు ఒక నీరసం వచ్చేస్తాన భయం, ఒక అపోహ ఉంది. అలాంటి ఏం జరగవండి. ఎందుకంటే 18 ఏళ్ళు నిండిన నుండి 60 ఏళ్ల దాకా ఏ వ్యక్తి అయినా సరే తన యొక్క రక్తాన్ని దానం చేయవచ్చు. దీనివల్ల ఏంటంటే తన రక్తం శరీరంలో కూడా మనం కొత్త నూతన రక్తం ఉత్పన్నమై మన యొక్క ఆరోగ్య సమస్యలు ఏం లేకుండా ఆరోగ్యంగా ఉండే అవకాశం ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే మనం రక్తదానం చేయడం వల్ల ఇంకొక వ్యక్తికి మనం ప్రాణం పోసిన వాళ్ళు అవుతాం. ఇది ముఖ్యమైన విషయం. ఎందుకంటే నేడు రక్తం అందక ఎంతోమంది మృత్యువాత పడుతున్నారు. సో ఇలాంటి వారిని మనం మన యొక్క రక్తదానం చేయడం వల్ల వారిని మనం కాపాడిన వాళ్ళం అవుతాం. కాబట్టి అందరూ ప్రతి 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయాలని నేను విన్నవించుకుంటున్నాను.
సార్, ఒక మనిషి ఎన్నిసార్లు రక్తం ఇవ్వచ్చు?
ప్రతి 3 నెలలకు ఒకసారి ఎన్నిసార్లైనా ఇవ్వచ్చు. 60 సంవత్సరాల దాకా ఎన్నిసార్లైనా ఇవ్వచ్చు. ప్రతి 3 నెలలు అనేది ఒక గ్యాప్, 120 రోజులు అనేది ఒక క్రైటీరియా గ్యాప్ అనమాట. ఆ గ్యాప్లో ఇచ్చుకుంటూ పోవచ్చు. నేను ఇప్పటికి దాదాపు 90 సార్లు ఇచ్చాను. 2000 సంవత్సరం నుండి ఇప్పటిదాకా ఒక 90 సార్లు ఇచ్చి ఉంటాను. అదే అట్లా అనమాట.